వరంగల్ జిల్లా జడ్జి వి. బి. నిర్మల గీతాంబ సమాజంలో ఏకత్వం మరియు శాంతి సామరస్య స్థాపనకై కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్లు ఏర్పాటు చేయాలని తెలిపారు.
డెమోలో చాలా మాకు ఏ విధంగా చేయాలో అనేది జరిగింది. Actually we are not the people who take the decision or ఏమైనా చేసే కొరకు మాకు ఏం వీలు ఉండదు. మేము ఇద్దరు మధ్యవర్తుల మధ్యలో వాళ్లకు వీళ్ళకు విని ఏ విధంగా పని చేయాలో అనేది మాకు చాలా జాగ్రత్తగా నేర్పించారు. And we we hope we will listen, we will clearly understand that one and remember it, and we will implement that in our practical lives and in our community to solve their problem and to live together very peacefully. Thank you so much, madam, once for all.
आपको इन्फॉर्मेशन देता हूँ कि हाई कोर्ट के ज़रिए ये प्रोग्राम कंडक्ट किया गया। हनमकोंडे के बिल्डिंग में तीन दिन का ये प्रोग्राम था, ट्रेनिंग मॉर्निंग टू इवनिंग। उसमें डिस्ट्रिक्ट के जजेस और हैदराबाद से भी हाई कोर्ट के जज भी आए थे। इस सिलसिले में वो लोग इन्फॉर्मेशन दिए किस तरह से हम लोग को मीडिएशन करना चाहिए, पेरेंट्स को किस तरह से हम लोग कन्विंस करना चाहिए उनके मुताबिक, हमारी मर्ज़ी के मुताबिक नहीं, उनके मुताबिक उनको अच्छा समझा के करके उनको सही तरीके से एक दूसरे के रिश्ते को कायम रखने के लिए, आगे जाके अच्छे से उनको ज़िंदगी गुजारने के लिए। ये हम लोग तो जनरल काउंसलिंग करते रहते हैं यहाँ पर, मगर टेक्निकलिटी जो है हम लोग तो जब ट्रेनिंग लिए उसमें पता चला कि किस टेक्निकलिटी से आपको ये कंडक्ट करना चाहिए मीडिएशन। बहुत ही।
ద్వారా కానివ్వండి, మీ కమ్యూనిటీ అడ్వకేట్స్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకొని మీరు ఇంకా పర్ఫెక్ట్గా మంచిగా వాళ్ళ యొక్క వచ్చిన వారి యొక్క సమస్యలని లీగల్గా చట్టబద్ధంగా వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా మీరు ఇంకా ఇంకా కూడా మీరు వాటిని వారి యొక్క సలహాలని సహా సలహాలని తీసుకోవాలనేసి సభాముఖంగా కోరుకుంటున్నాను. I wish you all the best. ఈ విషయాలన్నిటిని కూడా అవగాహన పరచాలనేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఇంకొక విషయం ఏంటంటే, ఎటువంటి లీగల్ ద్వారా కానివ్వండి, మీ కమ్యూనిటీ అడ్వకేట్స్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకొని మీరు ఇంకా పర్ఫెక్ట్గా మంచిగా వాళ్ళ యొక్క వచ్చిన వారి యొక్క సమస్యలని లీగల్గా చట్టబద్ధంగా వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా మీరు ఇంకా ఇంకా కూడా మీరు వాటిని వారి యొక్క సలహాలని సహా సలహాలని తీసుకోవాలనేసి సభాముఖంగా కోరుకుంటున్నాను. I wish you all.
బెస్ట్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.